హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ DN Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. Mega Sublimation వచ్చేసి ఫెయిల్యూర్ లేని, ట్రెండింగ్గా ఉన్నటువంటి, స్టేబుల్గా ఉన్నటువంటి స్టార్ట్అప్ ఐడియాస్ మీ ముందుకు తీసుకొస్తుంది. స్టూడెంట్ దగ్గర నుంచి హౌస్ వైఫ్ సంబంధించి, ఈవెన్ జాబ్స్ జాయిన్ అయ్యే వాళ్ళు, లేదంటే జాబ్ క్విట్ చేసి ఏ business స్టార్ట్ చేయాలంటే ప్రొఫెషనల్ business అయితే మీకోసం తీసుకొచ్చింది. ఈ 2025లో మన దగ్గర 25 ట్రెండింగ్ సక్సెస్ఫుల్ స్టార్ట్అప్ ఐడియాస్ అయితే ఉన్నాయి. ఈ ఎక్విప్మెంట్ యూజ్ చేసి మనము చాక్లెట్ ర్యాపింగ్ అయితే చేయొచ్చు. చాక్లెట్ ర్యాప్స్ ఉంటాయి, జనరల్ చాక్లెట్స్ ఉంటాయి కదా, దాని మీద పర్సనలైజేషన్ చేయొచ్చు. మన పిల్లలు కూడా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. 60 మినిట్స్ లో మీరైతే ఈ business రన్ చేయొచ్చు. యొక్క స్పీడ్ వచ్చేసి పర్ అవర్ 600 ఐటమ్స్ మీద ప్రింటింగ్ చేస్తుంది. ఏ మిషనరీ తీసుకున్నా మీకు 100కు 100% ప్రాఫిట్ అయితే ఉంటుంది. మీకు almost 25 different business ideas with low risk high profits అయితే మీకు తీసుకొచ్చే business అయితే చూపించాను. ఇన్ కేసు మన ఆఫీస్కి విజిట్ చేయాలనుకున్నా కూడా అపాయింట్మెంట్ తీసుకుని విజిట్ అయితే చేయండి. సో that మీకోసం మా టీం వెయిట్ చేస్తూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ DN Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. Mega Sublimation వచ్చేసి ఫెయిల్యూర్ లేని, ట్రెండింగ్గా ఉన్నటువంటి, స్టేబుల్గా ఉన్నటువంటి స్టార్ట్అప్ ఐడియాస్ మీ ముందుకు తీసుకొస్తుంది. మెగా సబ్లిమేషన్ గత 9 సంవత్సరాలుగా different different low investment business ideas అయితే మీకోసం తీసుకొచ్చింది. వాటిలో వచ్చేసి ఈవెన్ స్టూడెంట్ దగ్గర నుంచి హౌస్ వైఫ్ సంబంధించి, ఈవెన్ జాబ్స్ జాయిన్ అయ్యే వాళ్ళు, లేదంటే జాబ్ క్విట్ చేసి ఏ business స్టార్ట్ చేయాలంటే ప్రొఫెషనల్ business అయితే మీకోసం తీసుకొచ్చింది. ఎవరైనా second income or passive income కోసం చూస్తున్న వాళ్ళ గురించి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ అయితే తీసుకొచ్చింది. ఈ 2025లో మన దగ్గర 25 ట్రెండింగ్ సక్సెస్ఫుల్ స్టార్ట్అప్ ఐడియాస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే కనుక మీకు ఒక 25 వీడియో చూసినంత వాల్యూ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఎందుకంటే మీకు 25 low investment business ideas, అవి ఎవరైనా ఎక్కడి నుంచైనా చేసుకునే business ideas అయితే మీకోసం తీసుకొచ్చాను. మొదటగా business అంటే ఏంటి? ఒక రూపాయిని మనము దాన్ని రెట్టింపు చేయడాన్ని business అంటాము. మన దగ్గర ఉన్న 25 బిజినెస్ ఐడియాస్లో వచ్చేసి మనము ఒక రూపాయిని 2 రూపాయలు చేసే business ideas ఉన్నాయి. 2 నుంచి 5 రూపాయలు చేసే business అయితే ఉన్నాయి. 1 రూపీ నుంచి 6 రూపీస్ business చేసే ఐడియా అయితే ఉన్నాయి. అంటే ఒక రూపాయి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక దానికి 100 times, 200 times, 300 times, 400 times, 500 times కూడా మీకు ప్రాఫిటబుల్ వచ్చేటటువంటి ఈజీ business ideas అయితే మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు పూర్తి వీడియో వచ్చేసి పూర్తి వరకు చూడండి. సో that ఈ business ideas అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. అదేవిధంగా మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది. వచ్చి విజిట్ చేసి ప్రాక్టికల్గా డెమో చూసిన తర్వాత మీరు డెసిషన్ తీసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ప్రతి ఎక్విప్మెంట్, ప్రతి సెటప్కి మనం అడిషనల్ ఎటువంటి ఫ్రాంచైజ్ కాస్ట్ అయితే మనం ఛార్జ్ చేయట్లేదు. జీరోతోనే మనం ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాము. ఇన్ కేస్ మీరు ఏదైనా business ఐడియా కోసం చూస్తుంటే ముందుగా చెప్పినట్టు పూర్తి వీడియో అయితే చూడండి. మీకైతే ఫెయిల్యూర్ లేని business అయితే చూపిస్తాను, రండి ఇటు. మొదటగా ఈ ఎక్విప్మెంట్ యూజ్ చేసి మనము చాక్లెట్ ర్యాపింగ్ అయితే చేయొచ్చు. చాక్లెట్ ర్యాప్స్ ఉంటాయి, జనరల్గా చాక్లెట్స్ ఉంటాయి కదా, దాని మీద పర్సనలైజేషన్ చేయొచ్చు మనం. ఈ విధంగా ఇక్కడ చూసినట్లయితే మీకు చాక్లెట్ మీద కస్టమర్ యొక్క నేమ్ అయితే వేయొచ్చు. మనము ఎనీ అకేషన్కి, ఏదో వ్యాలంటైన్స్ డే కావచ్చు, బర్త్డే అవ్వచ్చు, ఆర్ ఎనీ అకేషన్కి మనం ఇలాంటి ర్యాప్స్ అయితే చేయొచ్చు.
ఈ కాస్టింగ్ వచ్చేసి మీకు ఈ టోటల్ ఎక్విప్మెంట్ కాస్ట్ 10,000 రూపీస్ 9999లో మనమైతే ఇస్తున్నాము. ఆ 9999 మీకు వచ్చేసి ఒక ప్రింటర్ అయితే ఇస్తున్నాము. ఈ ప్రింటర్ మీకు రెగ్యులర్ పర్పస్ కోసం కూడా వాడుకోవచ్చు. ఇంట్లో ఇన్ కేస్ business ఫెయిల్యూర్ అయింది అనుకున్నా కూడా ఈ ప్రింటర్ అయితే మీకు రెగ్యులర్గా యూజ్ అవుతుంది కాబట్టి దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఒక సిజర్స్ అయితే ఇస్తున్నాము, జిగ్జాగ్ సిజర్స్ అయితే ఇస్తున్నాము. అదేవిధంగా మనకి స్టిక్కర్ పేపర్స్ అయితే ఇస్తున్నాము. ఈ స్టిక్కర్ పేపర్స్ కూడా మీరు చేసుకోవచ్చు. ఈ ప్రింటర్లో వచ్చేసి మీకు జనరల్ జిరాక్స్, ప్రింట్అవుట్స్ లాంటివి కూడా చేసుకోవచ్చు మల్టీ కలర్లో. అదేవిధంగా వీటికి సంబంధించిన చాక్లెట్ ర్యాప్స్ సంబంధించి డిజైనింగ్ టెంప్లెట్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. ప్రాక్టికల్గా ట్రైనింగ్ కూడా ఉంటుంది. కాబట్టి టోటల్గా 10,000 రూపీస్లో మీరు ఈ business స్టార్ట్ చేయొచ్చు. మీకు ఆర్డర్స్ కూడా బల్క్లో ఆర్డర్స్ అయితే వస్తాయి. బేసిక్ డిజిటల్ మార్కెటింగ్ ఐడియా ఉంటే మీకు సరిపోతుంది. ఈవెన్ లోకల్ ఆర్డర్స్ కూడా మీకు చాలానే వస్తుంటాయి. ఎక్కడైనా గిఫ్ట్ షాప్లో వాళ్ళందరికీ మీకు కొంచెం ప్రమోట్ చేసుకుంటే కనుక మీకు ఎవ్రీడే రెగ్యులర్గా అయితే మీకు బల్క్ ఆర్డర్స్ అయితే వస్తాయి. మనకి 50 బర్త్డే చాక్లెట్స్ కానీ 100 బర్త్డే చాక్లెట్స్ కానీ ఇలా బల్క్లోనే వస్తాయి. మీరు ఈజీగా ఇంట్లో కూర్చునేసి మనీ చేసేసుకోవచ్చు. చేసే విధానం ఈజీగా ఉంటుంది. అదేవిధంగా 9999 మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా దాంట్లో కూడా మీకు లాస్ లేని business, ఎందుకంటే ఈ ప్రింటర్ రెగ్యులర్గా మీకు యూజ్ అవుతుంది. 8,800 రూపాయలు ఈ ప్రింటర్ అవుతుంది. రిమైనింగ్ 1,200 రూపీస్ మీకు రిస్క్లో ఉంది. ఆ 1,200 రూపీస్లో కూడా మీకు సిజర్స్ అయితే ఇస్తున్నాము, డిజైనింగ్ టెంప్లెట్స్ అయితే ఇస్తున్నాము, ఇలాంటి చాక్లెట్ ర్యాపింగ్ సంబంధించి స్టిక్కర్స్ అయితే ఇస్తున్నాము. Basic knowledge, basic digital knowledge ఉన్నా కూడా డిజిటల్ మార్కెటింగ్ ఉంటే కనుక మీరు business అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంది కదా. ఇంకా చాలా ట్రెండింగ్ business అయితే మీకోసం తీసుకొచ్చాను, రండి. ఇన్ కేస్ మీరు ఒక జాబ్ క్విట్ చేసి ఏదైనా business స్టార్ట్ చేయాలనుకునే the best business అయితే నేను చెప్పగలను. ఈవెన్ చిన్న పిల్లలు కూడా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. 60 మినిట్స్లో మీరైతే ఈ business రన్ చేయొచ్చు. దీన్ని మీరు మేకింగ్ లెర్నింగ్ వచ్చేసి మీకు కేవలం 60 మినిట్స్లో మీరైతే నేర్చుకోవచ్చు. సింపుల్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ మిషనరీ మీరు పర్చేస్ చేస్తే మీ లొకేషన్కి మా ఇంజనీర్స్ వచ్చేసి మీకు ఇవన్నీ అసెంబుల్ చేసేసి కావాల్సిన సాఫ్ట్వేర్స్ని లోడ్ చేసేసి ఏ విధంగా డిజైనింగ్ చేసుకోవాలి, ఏ విధంగా టెక్స్ట్ ఎంటర్ చేయాలి, వాటన్నిటి గురించి కూడా మీకు ప్రాక్టికల్గా మీ లొకేషన్కి వచ్చేసి మనం ఇన్స్టలేషన్ చేస్తాము. అదేవిధంగా దీని యొక్క ప్రైజింగ్ వచ్చేసి మనకు 1,50,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీనిలో వచ్చేసి మనకు వాటేజ్ ఉంటుంది 20 what, 30 what జనరల్గా మనకు గిఫ్టింగ్లోకి అయితే మనం యూజ్ అవుతుంది. అదేవిధంగా గోల్డ్ వర్క్స్కి అయితే మనకు 20 what, 30 what use అవుతుంది. ఇన్ కేస్ గోల్డ్ కటింగ్ లాంటి ఎనీ బ్రాస్ కటింగ్ లాంటివి యూజ్ చేయాలనుకుంటే మీకు 50 to 60 watts అవుతుంది. ఇన్ కేస్ ఎక్కువ మౌల్డింగ్ లాంటివి మీకు ఇండస్ట్రీ పర్పస్ అయితే మీకు ఈవెన్ 100 వాట్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఈ మిషన్స్ అన్నీ కూడా కంప్లీట్లీ ఇన్ హౌస్ అసెంబుల్డ్. మీకు ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఆన్ the fly service ఉంటుంది. ఎందుకంటే ఆల్ ఐటమ్స్ వచ్చేసి మన దగ్గర ఉంటాయి. మనం గత 4-3.5 సంవత్సరాలుగా ఈ మిషనరీ అయితే మనము కంప్లీట్ సౌత్ ఇండియాలో మనం ప్రమోట్ చేస్తున్నాము. చాలా మందికి మిషనరీస్ అయితే ఇచ్చాము. చాలా మంది సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నారు. ఈవెన్ ఇంట్లో పెట్టుకుని కూడా మీరు చేసుకోవచ్చు. అసలు ఈ మిషన్ ఏంటి, దీని యొక్క పర్పస్ ఏంటి నేను చూపిస్తాను. ఇలాంటి మెటల్స్, కోటెడ్ మెటల్స్, మీకు గోల్డ్ మీద హాల్ మార్క్స్ అయితేనేమి, నేమ్స్ అయితే ప్రింటింగ్ చేసుకోవచ్చు. అదే metals, any kind of metals, gold, silver, brass, aluminium, stainless steel, copper, MS, all items మీద మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ ఫ్లాస్క్ వచ్చేసి మనకు ఫర్ ఎగ్జాంపుల్ 200 రూపీస్ అయితే కనుక దీని మీద మనం ప్రింటింగ్ వేస్తే కనుక 550 to 600 rupees మనం చేసుకోవచ్చు. నేమ్స్ చాలా కేవలం 1 or 2 seconds అయితే మనం ప్రింటింగ్ చేయొచ్చు. దీని మీద ప్రింటింగ్ కూడా చూసాం. ఈవెన్ లోగోస్ కూడా ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఈవెన్ కస్టమర్ ఫోటోస్ కూడా మనం చేసేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా coated metal. In case pure metals లాంటివి ఉన్నా మీకు ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ వస్తూనే ఉంటాయి. మనకి స్టీల్ సామాన్ అయితేనేమి మీరు మా వీడియో చూసినట్లయితే థౌజండ్స్ మనం బాటిల్స్ అయితేనేమి, లేకుంటే ఇంకా ప్లేట్స్ అయితేనేమి, బౌల్స్లో అయితే చాలా చాలా వేసాము. మన మెగా సబ్లిమేషన్ హోల్సేల్ ఛానల్లో కంప్లీట్ వీడియో అయితే ఉంటుంది. ఇలాంటి బౌల్స్ వస్తే మనం కేవలం 1 or 2 సెకండ్స్లో మనం ప్రింటింగ్ చేయొచ్చు. ఈ బల్క్లో వస్తే మనకి రిటర్న్ గిఫ్ట్స్ లాగా జ్ఞాపకార్థాలు అయితేనేమి, లేకుంటే బర్త్డేకి అయితేనేమి, సంథింగ్ సంథింగ్. అదేవిధంగా వీటితో పాటు మీకు వచ్చేసి మన దగ్గర మర్చెండైజ్ ఉంటుంది, కార్పొరేట్ గిఫ్టింగ్ అయితే ఉంటాయి. పెన్స్ చూడొచ్చు, చాలా రకాల పెన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. చాలా వెరైటీ ఆఫ్ కీచైన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా పర్సనలైజ్డ్ మర్చెండైజ్ మీకు వ్యాలెట్స్ అయితే ఉంటాయి, పాస్పోర్ట్ హోల్డర్స్ అయితే ఉంటాయి, మినీ డైరీస్ అయితే ఉంటాయి, పెన్ని కిచెన్ కిట్స్ అయితే ఉంటాయి, రింగ్స్ అయితే ఉంటాయి, బ్రేస్లెట్, కడాస్, చాలా చాలా రకాల పెండెంట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా ఇండస్ట్రీలో బ్రాండింగ్ కావాలనుకుంటే ఈ మిషనరీ యూజ్ చేసి చేస్తారు యాక్చువల్గా. అదేవిధంగా మనకు వచ్చేసి ఇప్పుడు 240 బాటిల్స్ అయితే ప్రింటింగ్ చేయాల్సి ఉంది. డెమో అయితే పంపించాం కస్టమర్కి. మనకి 240 బాటిల్స్ అయితే చూపిస్తాను, అవి కూడా మనకి ఆర్డర్ వచ్చేసింది. ఇలా సింపుల్గా మీరు ఇంట్లో కూర్చొని మీకు అన్ని కూడా మాక్సిమం బల్క్ ఆర్డర్స్ వస్తాయి. ఈవెన్ రీటైల్ ఆర్డర్స్ వచ్చినా కూడా మీరు ఇంటూ 4x, 5x, 6xలో మీకు సేల్ చేసుకోవచ్చు. 100 రూపీస్ ప్రోడక్ట్ ఈవెన్ 500, 600 కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ మిషనరీ మార్కెట్లో చాలా చాలా తక్కువ ఉన్నాయి. అదేవిధంగా దీనికి కొంచెం మీడియం రేంజ్ ఉంటుంది కాబట్టి, అంటే 1,50,000 are above ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్ చేయడానికి అంత ఈజీగా అయితే కాదు. కాబట్టి మీ సిటీలో ఆర్ మీ డిస్టిక్లో లేకుండా కనుక మీరు మిషనరీ తీసుకోండి. సింపుల్గా మీరు ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా జాబ్ హోల్డర్స్ కూడా దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే కనుక దీని యొక్క స్పీడ్ వచ్చేసి పర్ అవర్ 600 ఐటమ్స్ మీద ప్రింటింగ్ చేస్తుంది. మీకు ఇన్ కేస్ టైం లేదు, బిజినెస్లో బిజీగా ఉన్నారు అనుకుంటే కనుక మీరు 1 అవర్ కేటాయిస్తే కనుక మీరు మీకు వచ్చిన ఆర్డర్స్ అన్ని కూడా ప్రాసెస్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా దీని సైజ్ వచ్చేసి కేవలం టేబుల్, ఒక కంప్యూటర్ టేబుల్ మీద, సిస్టమ్ టేబుల్ మీద సరిపోతుంది. దానికి మనం సిస్టమ్ ఇస్తాము, అదేవిధంగా మీకు టవర్ ఇస్తాము. ఏ విధంగా ప్రింటింగ్ చేస్తాం అనేది కూడా 60 మినిట్స్లో మీతో మీరు నేర్చుకోవచ్చు. మీ లొకేషన్కి మా ఇంజనీర్ వచ్చేసి 1 డే మీతో టైం స్పెండ్ చేస్తాడు. మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాం. ఏ విధంగా టెక్నికల్గా, అదేవిధంగా మీకు లోపల ఇంటర్నల్ కాంపోనెంట్స్ ఏ విధంగా వర్క్ అవుతాయి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇన్ కేస్ ఏదైనా డౌట్ వచ్చినా ఆన్లైన్ సపోర్ట్ ఉంది, 2 years warranty ఇస్తున్నాము. చూసారు కదా, బాగా నచ్చింది కదా business. ఇంకొకటి అతి తక్కువ బడ్జెట్లో మీకు కేవలం 27,000 రూపాయల్లో మీకు all kind of gift articles మీద మనం ప్రింటింగ్ చేయొచ్చు. గిఫ్ట్ ఆర్టికల్స్ అంటే మనకు మగ్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, కీచైన్స్ కావచ్చు, కుషన్స్ కావచ్చు, LED frames, rock stones, glass stones, చాలా చాలా ఐటమ్స్ మీద అయితే మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఒకే మిషన్లో వచ్చేసి మనకు 5 అటాచ్మెంట్స్ అయితే మనం ఇస్తున్నాము. దీంతో ఇది ఫ్లాట్ బెడ్, ఫ్లాట్గా ఉన్న ఐటమ్స్ అన్ని దీని మీద ప్రింటింగ్ చేస్తాము. సిలిండ్రికల్ మగ్స్ లాంటివి అయితే మనం దీని మీద చేస్తాము. వాటర్ బాటిల్స్ అయితే దీని మీద చేస్తాము. అదేవిధంగా వాటర్ బాటిల్ అడిషనల్ అటాచ్మెంట్ అయితే మనం ఇస్తున్నాము. అదేవిధంగా క్యాప్ ప్రింటింగ్, ఇలాంటి క్యాప్స్ కూడా మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. క్యాప్ ప్రింటింగ్ సంబంధించి ఒక సపరేట్ అటాచ్మెంట్ అయితే మనం ఇచ్చాము. అదేవిధంగా రౌండ్గా ఉన్నటువంటి ఐటమ్స్ మనం ప్రింటింగ్ చేయాలా, లేకుంటే ప్లేట్స్ లాంటి ప్రింటింగ్ చేయాలంటే ఇది ఒక టోటల్ 5 అటాచ్మెంట్స్, అంటే 5 డిఫరెంట్ మిషనరీస్ ప్లస్ దాంతోపాటు దీనికి సంబంధించిన ప్రింటర్ అయితే సపరేట్గా ఉంటుంది. సబ్లిమేషన్ ప్రింటర్ అంటాము. ఆ printer, paper, tape, ink, Teflon sheet, designer kit, practical training, మీకు సపోర్ట్, ఆన్లైన్ సపోర్ట్ ఉంటుంది, ఫిజికల్గా సపోర్ట్ ఉంటుంది. ఓవరాల్గా కలిసి కేవలం 27,000 రూపాయలు మీరు వందల రకాల ఐటమ్స్ అయితే మీరు ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఐటమ్స్ కూడా నేను చూపిస్తాను. ఇన్ కేస్ ఈ ఫ్లాట్ బెడ్ వచ్చేసి మనకి 12 x 15 size అయితే ఉంటుంది. దీనికన్నా పెద్ద సైజ్ మనకు కావాలనుకుంటే మన దగ్గర 15 by 15 inches ఉంటుంది. 16 24, 24 x 36, even full jerseys స్పోర్ట్స్లో ఇచ్చేస్తారు. ఫుల్ జెర్సీస్ ప్రింటింగ్ చేయాలనుకున్నా కూడా మన దగ్గర మిషనరీస్ అయితే ఉన్నాయి. ఇన్ కేస్ మీరు ఇలాంటి పెద్దవి తీసుకున్నప్పుడు అయితే కనుక మీకు ఇలాంటి అటాచ్మెంట్స్ అయితే రావు. ఇన్ కేస్ వాటి కోసం వచ్చేసి మనకు సపరేట్ మగ్ ప్రింటింగ్ మిషనరీ అయితే మన దగ్గర ఉంది. ఇలాంటి మగ్ ప్రింటింగ్ మిషనరీలో మీరు మగ్స్ అన్ని మీరు ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా వాటర్ బాటిల్ ప్రింటింగ్ మిషనరీ ఉంది. కంప్లీట్గా మీరు బాటిల్స్ మొత్తం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. మన క్వాలిటీ చూడొచ్చు ఏ విధంగా ప్రింటింగ్ అయ్యాయో మన మగ్స్ అయితేనేమి బాటిల్స్ అయితేనేమి ప్రీమియం HD క్వాలిటీలో అయితే ప్రింటింగ్ అయ్యాయి. ఎందుకు ఇలా అయ్యాయంటే మనం పెట్టే సెట్టింగ్స్, అదేవిధంగా మన దగ్గర ఉన్న మిషనరీస్, ఈవెన్ రా మెటీరియల్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఆల్ కూడా టాప్ గ్రేడ్ క్వాలిటీ ఉన్నటువంటి ఐటమ్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం. మిషనరీస్ అలాగే ప్రొవైడ్ చేస్తాము. సర్వీసు అలాగే ఉంటుంది. మన దగ్గర ఏ మిషనరీ కొన్నా వాటికి సంబంధించిన సర్వీస్ మనమే చేస్తాము. దానికి సంబంధించిన కాంపోనెంట్స్ కూడా మన దగ్గర ఉంటాయి. అదేవిధంగా మన దగ్గర R&D team ఉంటుంది. నెక్స్ట్ ఒక మిషనరీ తీసుకుని దాంతో మీరు ఆగిపోకూడదు. నెక్స్ట్ ఫర్దర్గా ఏంటి అనే దాని గురించి R&D team కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకు వచ్చేసి సాల్వ్ చేస్తాము. ఇలాంటి high quality HD quality printing mugs కూడా మీరు చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, 3-4 మిషన్స్ అయితే ఇక్కడ చూపించాను. తర్వాత ఇంకొక సింపుల్ మిషనరీ మీకు వచ్చేసి బ్యాడ్జ్ మేకింగ్ మిషనరీ. ఇలాంటి బ్యాడ్జెస్ మీకు 48, 44 mm, 58 mmలో మీరు బల్క్లో అయితే ఆర్డర్స్ వస్తాయి. ఇవన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం వచ్చి సింగిల్ ప్రింటర్, మీకు చాక్లెట్ వ్యాపారం అని చెప్పి ఆ ప్రింటర్ మీ దగ్గర ఉంటే కనుక సరిపోతుంది. అవి చేసుకోవచ్చు, ప్లస్ ఇవి చేసుకోవచ్చు. దీని ప్రైజింగ్ వచ్చేసి 19,500 with including 2 different moulds కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఇది మనకు బ్యాడ్జ్ మేకింగ్ మిషనరీ. తర్వాత ఇంకా చూపిస్తాను ఫోటో ఫ్రేమ్స్ ఎలా చేస్తారో చూపిస్తాను నేను. ఫోటో ఫ్రేమ్స్లో వచ్చేసి మన దగ్గర 4 వెరైటీ ఆఫ్ ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి. అక్రాలిక్ ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి, LED photo frames ఉంటాయి, ఇన్సర్టబుల్ ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు వుడ్ ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి. వుడ్ మీద లామినేషన్ చేసేందుకు ఈ మిషనరీ యూజ్ చేస్తాం మనం. Lamination machine, cold lamination machinery అంటాము. వాటికి సంబంధించిన రోల్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి. 24 ఇంచెస్, 12.5 ఇంచెస్, దీంట్లో గ్లిటర్, మ్యాటీ, గ్లాసీ ఉంటుంది. అదేవిధంగా అక్రాలికి సంబంధించి 25 ఇంచెస్ గ్లాసీ కూడా ఉంటుంది. 12.5 inches or 13 inches glitter కూడా ఉంటుంది. మీకు ఆల్ కైండ్ ఆఫ్ మిషనరీస్తో పాటు all kind of lamination sheets కూడా మన దగ్గర ఉంటాయి. ఈ మిషనరీ వచ్చేసి మనము ఫోటో ఫ్రేమ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకొక ట్రెండింగ్ అయితే తీసుకొస్తాను, ట్రెండింగ్ బిజినెస్ ఐడియా, అదే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వ్రాప్స్. మనము మొబైల్స్కి మనకి జనరల్గా స్టిక్కరింగ్ ఎలా చేస్తామో అదేవిధంగా గ్యాడ్జెట్స్ కూడా మనం స్టిక్కరింగ్ చేసేసుకోవచ్చు. ఏదైతే ల్యాప్టాప్స్ అయితేనేమి, మొబైల్స్ అయితేనేమి, ఇయర్ ఫోన్స్ అయితేనేమి, కెమెరాస్ అయితేనేమి, డ్రోన్స్ అయితేనేమి, or any kind of item మనము కస్టమర్ యొక్క ఫోటో కూడా మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. ఇన్ కేస్ కస్టమర్ ఫోటో అవసరం లేదనుకోండి, ఇలాంటి రెడీమేడ్ స్కిన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఈ రెడీమేడ్ స్కిన్స్ యూజ్ చేసి కూడా మనము ప్రింటింగ్ చేసేయచ్చు. ఎలా చేస్తామంటే సింపుల్గా మీరు చూసినట్లయితే కనుక ఇక్కడ మనం మొబైల్ స్కిన్స్ అయితే కట్ చేసేసాము. ఈ ప్లాటర్లో మనం డిజైనింగ్ ఉంటుంది, సాఫ్ట్వేర్ జస్ట్ కమాండ్ ఇస్తే కనుక మనకి ఈ విధంగా కట్ అయిపోతుంది. మన దగ్గర ఇలాంటి రెడీమేడ్ స్కిన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా ప్రింటబుల్ షీట్స్ కూడా మన దగ్గర ఉంటాయి. సో that customer యొక్క ఇమేజ్ కూడా మనం వేసేసి ఫోన్కు కానీ ల్యాప్టాప్ కానీ డ్రోన్ కానీ ఎక్కడ కావాలో అక్కడ మనం అటాచ్ చేసుకోవచ్చు. ఈ మిషన్ వచ్చి చైనా మిషన్, మీకు 3 years software మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇన్బిల్ట్ డిస్ప్లే కూడా వస్తుంది దీనికి. అదేవిధంగా మీకు చిన్న ప్లాటర్ యాక్చువల్గా మీరు లేబుల్స్ లాంటివి ఇలాంటివి కట్ చేసుకోవాలనుకున్నా, స్కూల్కి సంబంధించి పిల్లలకి నేము, స్కూల్ నేము, క్లాస్ అవన్నీ ఉంటాయి కదా, స్టిక్కర్స్ అవన్నీ రెడీ చేసుకోవాలనుకున్నా ఈ మిషనరీ అవుతుంది. ఈ మిషనరీలో వచ్చేసి మనకు 20,000 రూపీస్. ఇది పోర్ట్రేట్ 3 అంటాము. ఇది 8 ఇంచెస్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మరి మొబైల్ స్క్రీన్స్ లాంటివి చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఇలాంటి స్టిక్కరింగ్ చేసుకోవడానికి additional software free of cost మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దీనికి మొబైల్ స్క్రీన్ సంబంధించి సపరేట్ సాఫ్ట్వేర్ అయితే ఉంటుంది, అది మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అది మన దగ్గర కూడా ఉంటుంది, మన ఓన్ సాఫ్ట్వేర్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి 12 inches, 8 inches, 24 inches, ఇంకొక American brand 12 inches. Total 4 different models అయితే మన దగ్గర ఉన్నాయి. ఈ machine stamp making machine, instant stamps మీరు రెడీ చేయాలనుకుంటే కనుక ఈ మిషనరీ యూజ్ చేసుకోవచ్చు. ఈ మిషనరీ వచ్చేసి మనకి కేవలం 30 సెకండ్స్లో మనమైతే స్టాంప్ అయితే రెడీ చేస్తాం. ఈ స్టాంప్ వచ్చేసి మనం సెల్ఫ్ స్టాంపింగ్ అంటాము, అలా ప్రీ ఇంక్ స్టాంప్ అంటాము. మన పైన వచ్చేసి మనం ఇంకు పోస్తాము. సో that మనకు 3000 to 5000 impressions అయితే వస్తాయి. మనకి ఎటువంటి ఇంక్ ప్యాడ్ అయితే క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ రోజుల్లో ఇది చాలా చాలా పాపులర్. మీకు స్టేషనరీ షాప్ ఎటువంటి మీకు చుట్టుపక్కల గవర్నమెంట్ షాప్స్ ఉన్నా కూడా, చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నా కూడా ఇదైతే మీరు తీసుకోవచ్చు. దీని టోటల్ కాస్ట్ వచ్చేసి మనం 21,000లో including machinery, 100 stamps, weighing machine, papers, ink, everything అయితే మనం ఇస్తున్నాం. ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తున్నాము, 1 year warranty ఇస్తున్నాము. హై క్వాలిటీ ఉన్నటువంటి స్టాంప్ మేకింగ్ మిషనరీ. తర్వాత మీకు రప్ప రప్ప ప్రింటింగ్ చేయడానికి ఇంకొక లేజర్ మిషన్ అయితే తీసుకొచ్చాము. దీన్ని కూడా ఫైబర్ మార్కింగ్ అంటాము. మీరు ప్రీవియస్గా చూసింది with stand, with table, with system అయితే వచ్చింది. ఇన్ కేస్ మీకు స్పేస్ కన్స్ట్రెయింట్ ఉంది, లేదంటే బడ్జెట్ కన్స్ట్రెయింట్ ఉంది అనుకుంటే ఈ మిషనరీ అయితే మీరు తీసుకోవచ్చు. 1,50,000 అరౌండ్ ఉంటుంది మనకి. ఈ మిషనరీ కూడా మీకు వచ్చేసి మీ లొకేషన్కి వచ్చేసి అన్ని అసెంబుల్ చేసేస్తాము. తర్వాత సాఫ్ట్వేర్ లోడ్ చేసేస్తాము, డిజైనింగ్ ఫైల్స్ లోడ్ చేస్తాము. సాఫ్ట్వేర్ ఏ విధంగా ఆపరేట్ చేయాల్సింది మీకు ఆపరేట్ చేసి ప్రాక్టికల్గా మీకు డెమో అయితే మీ ఇంటి దగ్గర చూస్తాము. 2 years అయితే వారంటీ ఇస్తున్నాము. దీని మీద కూడా మనం ఏవైతే వర్క్స్ చేస్తామో సేమ్ వర్క్స్ దీని మీద కూడా చేయొచ్చు. దానికి దీనికి ఇది 20 వాట్స్, అది 30 వాట్స్. 30 వాట్స్లో కూడా మనకి ఇలాంటి మోడల్ అయితే దొరుకుతుంది. మీకు సైజ్ వచ్చేసి పెరుగుతుంది. యాక్చువల్గా ఆ ప్రింటబుల్ ఏరియా వచ్చేసి పెరుగుతుంది 30 వాట్స్లో. అదేవిధంగా స్పీడ్ అయితే పెరుగుతుంది. ఇది ఫైబర్ లేజర్ మార్కింగ్ మిషన్ అంటాము, ఇది మెటల్ మార్కింగ్ మిషన్. అదేవిధంగా మీకు ముందుగా చెప్పినట్లు మన ప్లాటర్స్ అయితే ఉన్నాయి. 8 ఇంచెస్ ప్లాటర్, ఇది 24 ఇంచెస్ ప్లాటర్ కేవలం 20,000 రూపీస్లో మనం ఇస్తున్నాము. దీనికి కూడా అడిషనల్ చిప్స్ యాడ్ చేసేసి మన సాఫ్ట్వేర్ అయితే సపోర్ట్ చేస్తుంది. తర్వాత ఎవర్ గ్రీన్ బిజినెస్, అదే DTF, direct to film. అటువంటి గార్మెంట్స్ మీద, అంటే ప్రీమియం క్వాలిటీ గార్మెంట్స్ మీద మీరు ప్రింటింగ్, మల్టీ కలర్ ప్రింటింగ్ చేయాలనుకుంటే కనుక మీకు DTF అయితే యూస్ఫుల్ అవుతుంది. ప్రీవియస్గా చెప్పిన సబ్లిమేషన్ మిషన్ 5 in 1 ఉంది కదా, దాంట్లో వచ్చేసి మనము హీట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం ప్రింటింగ్ అయితే హీట్ తీసుకోవాలి. ప్రింటింగ్ చేస్తే ప్రింటింగ్ క్వాలిటీ చూడొచ్చు మనం ఇక్కడ ఏ విధంగా మన కన్వర్టెడ్ మోడల్ ఉందో. జనరల్గా DTF printers వచ్చేసి మినిమం వచ్చేసి 2,20,000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి కన్వర్టెడ్ మోడల్లో. అది కూడా ఇన్ కేస్ మీకు బ్రాండెడ్ కావాలనుకుంటే 12 ఇంచెస్ వైడ్లో మీకు వచ్చి 4,20,000 ఉంటుంది. మనం వచ్చి స్టార్టప్ కిట్స్, స్టార్టప్కి ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి కన్వర్టెడ్ మోడల్ అయితే మనం తీసుకొచ్చాము. ఈ 12 ఇంచెస్ మిషన్ వచ్చేసి మనం 85,000 రూపీస్ అయితే మనం ఛార్జ్ చేస్తున్నాము, ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. ఈ మిషనరీ మీరు తీసుకున్నా కూడా మీ లొకేషన్కి వచ్చేసి మా ఇంజనీర్ ఎవ్రీథింగ్ అసెంబుల్ చేసేసి సాఫ్ట్వేర్స్ లోడ్ చేసేసి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన టీ షర్ట్స్ కూడా మన దగ్గర బల్క్లో మీకు బెస్ట్ క్వాలిటీ హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి. మన దగ్గర టీ షర్ట్ వచ్చేసి కేవలం 55 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీరు ఇన్ కేస్ బల్క్లో తీసుకుంటే ఈవెన్ 50 రూపీస్ నుంచి కూడా మన మీద ప్రొవైడ్ చేస్తున్నాం. మన దగ్గర వచ్చేసి పాలిస్టర్ ఉంటుంది, డ్రై ఫిట్ ఉంటుంది, హనీకామ్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, పోలో టీ షర్ట్స్ ఉంటాయి, ఓవర్ సైజ్ టీ షర్ట్స్ ఉంటాయి. అవన్నీ కూడా నేను చూపిస్తాను. అవన్నీ కూడా ఆల్ ఇన్ బల్క్ ప్రైస్లో, బల్క్ క్వాంటిటీలో ఉంటాయి. అదేవిధంగా హోల్సేల్ ప్రైస్లో మనం ప్రొవైడ్ చేస్తాము. ఇంకొక మిషన్ అయితే చూపిస్తాను. ఈ మిషనరీ వచ్చేసి CO2 cutting and engraving machinery అంటాము. ఈ మిషన్లో మనము ఎనీ కైండ్ ఆఫ్ క్రియేటివిటీని అయితే మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఒకవేళ సింపుల్గా హార్ట్ షేప్ కట్ చేసుకోవాలంటే హార్ట్ షేప్ కట్ చేసుకోవచ్చు. ఇలాంటి ఫ్రేమ్స్ మనం రెడీ చేయాలంటే ఇలాంటి ఫ్రేమ్స్ రెడీ చేయొచ్చు. అదేవిధంగా ఇలాంటి ఎంగ్రేవింగ్ చేయాలన్నా కూడా మనం ఎంగ్రేవింగ్ చేసుకోవచ్చు.
కటింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఎంగ్రేవింగ్ కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. కోరల్ బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలి ఈ మిషన్ మనం ఆపరేట్ చేయాలంటే. ఈ మిషన్ కూడా మన దగ్గర వచ్చేసి 40 వాట్స్ నుంచి 130 వాట్స్ వరకు అయితే ఉంది. మీకు కావాల్సిన సైజులో మనం చేసుకోవచ్చు. ఈ మిషన్లో మనము ఇలాంటి కటింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఇలాంటి ఎంగ్రేవింగ్ చేసేసుకోవచ్చు. వీటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఎంగ్రేవింగ్ ఇలా వస్తుంది మనకు వుడ్ మీద. ఎండిఎఫ్ కటింగ్ చేసేసుకోవచ్చు, అక్రాలిక్ కటింగ్ కూడా మనం చేసేసుకోవచ్చు. దీని యొక్క పర్పస్ ఏంటంటే కనుక మనకు కటింగ్ అండ్ ఎంగ్రేవింగ్. మనం వచ్చేసి ఇలాంటి అక్రాలిక్ మీద ఎంగ్రేవింగ్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా అక్రాలిక్ విధంగా కట్ చేయొచ్చు. నెంబర్ ప్లేట్స్ మనం కట్ చేసుకోవాలన్నా, కేక్ టాప్స్ అయితే కట్ చేసుకోవాలన్నా, names different different names cut చేసుకోవాలనుకున్నా, ఏదైనా ఇంటికి సంబంధించి నెంబర్స్ ఉంటాయి కదా, 103, 104 అలా నెంబర్స్ కట్ చేసుకుని ఎనీ కైండ్ మీకు కస్టమైజేషన్ కావాలనుకుంటే కనుక ఇది కార్డ్బోర్డ్ కట్ చేస్తుంది, మీకు చార్ట్ను కట్ చేస్తుంది, అక్రాలిక్ను కట్ చేస్తుంది, ఎండిఎఫ్ని కట్ చేస్తుంది, వుడ్ మీద ఎంగ్రేవింగ్ చేస్తుంది, ఎండిఎఫ్ మీద ఎంగ్రేవింగ్ చేస్తుంది. చాలా పర్పస్ అయితే మనం సాల్వ్ చేసేస్తుంది. సింగిల్ మిషనరీ బేసిక్ క్రియేటివిటీ ఉంటే కనుక ఈ మిషన్ మీరు ల్యాక్స్ అయితే ఎర్న్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా వుడ్ స్టోన్ మీద కూడా ఎంగ్రేవింగ్ చేస్తుంది, శిలాపలకాలు ఉంటాయి కదా వాటి మీద కూడా ఎంగ్రేవింగ్ చేస్తుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే లెంత్ అవుతుంది కాబట్టి మనకు మాక్సిమం అయితే మనం కవర్ చేస్తాం అన్ని మిషనరీస్. ఇన్ కేస్ మీరు ఈ మిషనరీ మీరు పర్చేజ్ చేయాలనుకున్నా లేదా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నా మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది. వచ్చి విజిట్ చేసి మీ స్టార్టప్కి ముందడుగు అయితే వేయండి. మీకు కావాల్సిన సపోర్ట్ మొత్తం మనం ప్రొవైడ్ చేస్తున్నాం, మిషన్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం, దానికి సంబంధించిన సర్వీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం, ఇన్స్టలేషన్ మోస్ట్లీ మీ ఇంటి దగ్గరకు వచ్చి చేసేస్తున్నాము, వీటికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ మనం లోడ్ చేస్తున్నాము, డిజిటల్ మార్కెటింగ్ మన దగ్గర సెటప్ ఎవరైతే తీసుకున్నా వాళ్ళకి సంబంధించిన డిజిటల్ మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, వాట్సాప్ మినీ వెబ్సైట్ ఫ్రీగా అయితే ఇస్తున్నాం మనం, మినీ వెబ్సైట్ యూజ్ చేసుకుని ఏ విధంగా మనం సేల్స్ గ్రో చేసుకోవాలి, ఏ విధంగా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ యాడ్ రన్ చేసుకోవాలి ఉంటుంది. టెక్నికల్ టీం ఉంటుంది, సపోర్టింగ్ టీం ఉంటుంది, R&D team ఉంటుంది. మీరు ఒక బిజినెస్తో అయితే స్టాప్ చేయకూడదు, మల్టిపుల్ బిజినెస్ దీనికి యాడ్ అండ్ బిజినెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా R&D team R&D చేస్తూనే ఉంటుంది. కాబట్టి యాడ్ అండ్ బిజినెస్ కూడా మీకు వస్తుంటాయి. ఇప్పుడు నేను ఐటమ్స్ అయితే చూపిస్తాను. మన టీ షర్ట్స్ వచ్చేసి ఇవి మల్టిపుల్ వెరైటీ ఆఫ్ టీ shirts అయితే ఉన్నాయి. మనము వెరైటీ ఆఫ్ ప్రింటింగ్ అయితే మనం చేసేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ టీ షర్ట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ అయితే మనం మన దగ్గర చెప్పినట్టుగా 55 రూపీస్ నుంచి మన దగ్గర టీ షర్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. 65 రూపీస్ ఉంటుంది, 80 రూపీస్ ఉంటుంది, మనకి 150, 130. ఇది డ్రాప్ షోల్డర్స్ ఇవి యాక్చువల్గా ఓవర్ సైజ్ ఉంటుంది జనరల్గా 220 GSM మీద యాక్చువల్గా మీకు వచ్చేసి ఆల్ సైజెస్ అంతా మన దగ్గర ఉంటాయి. దీని మీద మీరు ప్రింటింగ్ చేస్తే మినిమం అన్న కూడా 499 అయితే సేల్ చేసుకోవచ్చు. 100కి 100% అయితే ప్రాఫిట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఫైబర్ లేజర్ మార్కింగ్ సంబంధించి మీకు కీచైన్స్ అయితే ఉంటాయి మన దగ్గర. ఇలాంటి పెండెంట్స్ అయితే మన దగ్గర ఉంటాయి, కీచైన్స్ అయితే ఉంటాయి. మీకు కడాసు, హాఫ్ కడాసు, ఫుల్ కడాసు, డిజైనర్ కడాసు, అదేవిధంగా ఫిమేల్ సంబంధించి ఇలాంటి కడాస్ అయితే ఉంటాయి. వీటి మీద కూడా మనం నేమ్స్ are symbols అయితే మనం ప్రింట్ చేసుకోవచ్చు. అదేవిధంగా వాచెస్ లాంటివి బ్రేస్లెట్స్ మనం యూజ్ చేసుకోవచ్చు, ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర. అదేవిధంగా ఇక్కడ కీచైన్స్ అయితే ఉన్నాయి. ఈ కీచైన్స్ అన్ని కూడా మీరు మెటల్ మార్కింగ్ మిషనరీ మీద మనం చేసుకోవచ్చు. అదేవిధంగా వుడ్ ఎంగ్రేవింగ్ మీద అయితే ఈ కీచైన్స్ అన్ని మనకు అవుతాయి. సబ్లిమేషన్లో వచ్చేసి మీకు మల్టీ కలర్ ప్రింటింగ్ అయితే చేసుకోవచ్చు. మన దగ్గర 4 డిఫరెంట్ వెరైటీస్ ఈచ్ మోడల్లో 12 డిఫరెంట్ షేప్స్ అయితే ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 50 వెరైటీ ఆఫ్ కిచెన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మగ్స్లో సమ్ వెరైటీ ఆఫ్ మగ్స్ అయితే ఉన్నాయి. మీకు క్యాప్స్ అయితే ఉన్నాయి, కుషన్స్ అయితే ఉన్నాయి, వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి, వాటర్ బాటిల్స్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మీకు సంబంధించి ఫోటో ఫ్రేమ్స్ ఇక్కడ చూడొచ్చు. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నటువంటి ఫోటో ఫ్రేమ్స్లో మన దగ్గర ఇంపోర్టెడ్ మోడల్స్ ఉన్నాయి, నార్మల్ మోడల్స్ ఉన్నాయి, ఎల్ఈడి మోడల్స్ ఉన్నాయి, అక్రలిక్ మోడల్స్ ఉన్నాయి, వుడ్ ఫ్రేమ్స్ ఉన్నాయి, అదేవిధంగా మెటాలిక్ ఫ్రేమ్స్ ఉన్నాయి. All variety of frames, all variety of సైజెస్లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి డిజైనర్ ఫ్రేమ్స్. బై డిఫాల్ట్ మనం అయితే విత్ నేమ్ అయితే కట్ చేస్తాం. సిఓటి మిషన్ చూపించా కదా, ఆ మిషన్లో కట్ చేసిన ఐటమ్స్ ఇవి. ఇక్కడ మనకు కావాల్సిన షేప్స్ అయితే మనం కట్ చేసేసుకున్నాము. ఈ ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకు సబ్లిమేషన్ రిలేటెడ్ వచ్చేసి వాల్ క్లాక్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా పైన కనిపిస్తున్న 2 రోస్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా మనం సబ్లిమేషన్ అయితే మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు, ఈజీగా మనీ చేసేసుకోవచ్చు. అదేవిధంగా బాటమ్ రో వచ్చేసి ఈ రో మొత్తం వచ్చేసి మీకు ఎప్సన్ L130 printer ఏదైతే మీకు చాక్లెట్ పేపర్ కోసం చెప్పానో ఆ మిషనరీ వచ్చేసి ఇవన్నీ కూడా మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్స్ కూడా మీకు A4 size అంటే ఈ సైజ్ వరకు సింగిల్ ప్రింటర్లోనే మనం తీసుకునేసి ఈ మిషన్ సింగిల్ ప్రింటర్లో ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఎల్ఈడి ఫ్రేమ్ చేసుకోవచ్చు, ఇలాంటి రెగ్యులర్ ఫ్రేమ్స్ అయితే మనం చేసేసుకోవచ్చు, ఇలాంటి ఫ్యాన్సీ ఫ్రేమ్స్ అయితే మనం చేసుకోవచ్చు, చాక్లెట్ ర్యాపర్స్ అయితే మనం చేసుకోవచ్చు, ప్రింటర్స్ అయితే తీసుకోవచ్చు. చాలా చాలా పర్పస్ అయితే ఉంటుంది. ఆ పెట్టే 10,000 రూపాయలు అయితే మీకు 100% వర్త్, హైలీ వర్త్ అది యాక్చువల్గా. అదేవిధంగా మెటల్ మార్కింగ్ సంబంధించి మీకు ఐటమ్స్ అయితే నేను చూపిస్తాను. మీకు ఇలాంటి టంబ్లర్స్ అయితే ఉంటాయి మన దగ్గర, ఇలాంటి టంబ్లర్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా డిస్ప్లే చేసుకునేందుకు ప్రాపర్గా డిస్ప్లే బాక్సెస్ అయితే మన దగ్గర ఉంటాయి. మీకు వాల్యూ ఎన్హాన్స్ చేయడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా డైరీస్ అయితే మీరు చూసుకోవచ్చు. డైరీస్లో వచ్చేసి మీకు కిట్స్ అయితే ఉన్నాయి. మనకు 2 కిట్ ఉంటుంది, 3 కిట్ ఉంటుంది, 4 కిట్ ఉంటుంది, 5 కిట్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, pen and diary with premium box అయితే ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి మనకు 5 కిట్ ఇది యాక్చువల్గా డైరీ వచ్చింది, కీచైన్ వచ్చింది, పెన్ వచ్చింది, కార్డ్ హోల్డర్ వచ్చింది, ప్లస్ బాటిల్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు కస్టమైజ్ చేసిస్తాం. మీకు ఇన్ కేసు 2నే కావాలి, 3నే కావాలి, 4ఏ కావాలనుకుంటే చేసేస్తాం మనం ఇక్కడ. ఇది 3 సెట్, ఇది 2 సెట్, అది 4 సెట్. ఇలా మీకు రెగ్యులర్ ఓన్లీ డైరీస్ కావాలన్నా మన దగ్గర ఉంటాయి. అదేవిధంగా పోర్టబుల్ డైరీస్ కూడా మన దగ్గర ఉంటాయి, ఈజీగా క్యారీ చేసేసుకునేందుకు. అదేవిధంగా వ్యాలెట్స్ మీద మనము ప్రీమియం క్వాలిటీ వ్యాలెట్స్ ఇవి యాక్చువల్గా ఈ వ్యాలెట్స్ అయితే మన దగ్గర ఉంటాయి. అదేవిధంగా పెన్స్లో ఇలా వెరైటీస్ అయితే మీ దగ్గర ఉంటాయి. ఈవెన్ చిన్నపిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి ఇవ్వాలనుకున్నా కూడా ఇలాంటి ఫ్యాన్సీ బాటిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఈ పెన్స్ అయితే కనుక ప్రీమియం క్వాలిటీ పెన్స్ అయితే మన దగ్గర ఉంటాయి, అక్కడ కూడా మనం చూపించాము. అదేవిధంగా మీకు బాటిల్స్లో చూస్తే కనుక మీకు heat resistance bottles, regular bottles, stainless steel bottles అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. స్పోర్ట్స్ బాటిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ బాటిల్స్ అదేవిధంగా మీకు కింద చూసుకున్నట్లయితే ఇంకా all kind of fancy jewellery, మీకు మాస్క్ సంబంధించి, అది ఫిమేల్ సంబంధించి, మేల్ సంబంధించి all variety of premium quality bracelets అయితే మన దగ్గర ఉన్నాయి. పెండెంట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి, కార్డ్ హోల్డర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇలా రెడీమేడ్ బ్రాస్ స్టెయిన్లెస్ స్టీల్ అయితే మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా pen kits, pen and keychain combo kits అయితే మన దగ్గర ఉన్నాయి. చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అయితే కూడా మన దగ్గర ఉంటాయి. మీరు ఇన్ కేసు తక్కువ బడ్జెట్లో మీరు మల్టిపుల్ చేయాలి, మీ ఇన్వెస్ట్మెంట్ అనుకుంటే కనుక ఫైబర్ మార్కింగ్ మిషనరీ ఒకటి బాగుంటుంది. దాంతోపాటు ఏ మిషనరీ తీసుకున్నా మీకు 100కు 100% ప్రాఫిట్ అయితే ఉంటుంది. మీకు కూడా మీకు ఎటువంటి రిస్క్ లేకుండా, అది కూడాను మీకు రిస్క్ లేని business చూపించాను. ఏ business తీసుకున్నా కూడా మీకు A to Z support అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. నేను వచ్చేసి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి మీకు ఎటువంటి ఇష్యూ ఉన్నా కూడా, ఈవెన్ సాఫ్ట్వేర్స్ కావాలనుకున్నా కూడా మనం కొన్ని డెవలప్ చేసిన సాఫ్ట్వేర్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఇన్ కేస్ కొన్ని బయట నుంచి పర్చేస్ చేసి మీకు సబ్స్క్రిప్షన్ మోడల్ ఇచ్చే సాఫ్ట్వేర్స్ అయితే ఉన్నాయి. మీకు బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అయితేనే, క్వాలిటీ ఎన్హాన్సర్ అయితేనే, డిజైనింగ్ చేసుకోవడం ఎలాగా, రీల్స్ చేసుకోవడం ఏ విధంగా, వాటి అన్నిటికి సంబంధించి కూడా మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు almost 25 different business ideas with low risk high profits అయితే మీకు తీసుకొచ్చే business అయితే చూపించాను. వీడియో అయితే డెఫినెట్గా లైక్ చేయండి. మీకు టైం ఉంటే కనుక మెగా సబ్లిమేషన్ హోల్సేల్ ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్కి వెళ్ళి ప్రాక్టికల్గా ఏమేమి వర్క్స్ జరుగుతున్నాయి, ఏమేమి మిషనరీస్ మీకు చూపిస్తున్నాను, టెక్నికల్గా మీకు దాని సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే కనుక ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఛానల్ కూడా మీకు ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ 25 మిషనరీస్లో మీకు ఏ business నచ్చిందో తెలుసుకోండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదేవిధంగా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. ఇన్ కేసు మన ఆఫీస్కి విజిట్ చేయాలనుకున్నా కూడా అపాయింట్మెంట్ తీసుకుని విజిట్ అయితే చేయండి. సో that మీకోసం మా టీం వెయిట్ చేస్తూ ఉంటుంది. మీకు ఇచ్చిన టైంలో మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఫ్రీగా ఉంటుంది, మాకు కూడా ఫ్రీగా ఉంటుంది. సో that చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోని అయితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఎవరైతే మీకు ప్రాక్టికల్గా జెన్యున్గా business స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేసి జెన్యున్ సోర్స్ దగ్గర తీసుకురండి. సో that మీకు ఫెయిల్యూర్ లేని ట్రెండింగ్ బిసినెస్ సైడ్ అయితే మనం సజెస్ట్ చేస్తాము. ఇది ఇవాళ వీడియో. 2025 ఏలేద్దాం. Thank you. Me DN Reddy signing off.